వాడు అన్నప్రదర్శన చేసేప్పుడు వాడు అక్కడ ఒక ఒక పెన్ను, ఒకేమో రూపాయి నాణ్యం, అదేమో ఇంకోటేమో ఏదో స్వీటు, ఇవన్నీ పెడతాడు. వాడు వాడు అందులో ఏది అందుకుంటాడో చూద్దామని వీళ్ళ మధ్యలో వీళ్ళు అందిద్దాం చేయకండి, వాడు సహజంగా వాడు వాడికి పూర్వ సంస్కారం ఏముంది దాన్ని బట్టి అందుకుంటాడు వాడు.
బాగా అర్థమయ్యేట్టుగా మాస్టర్ గారు ఉదాహరణ ఇచ్చారు. ఏమండి నెక్స్ట్ బర్త్లో అవన్నీ ఎట్లా వస్తాయండి అని అంటే, నువ్వు గుండు కొట్టించుకుంటే మళ్ళా నీ క్రాఫ్ అదే మోడల్లో వచ్చినట్టు అన్నారు.
ప్రతి వాళ్ళకి ఒక క్రమంలో క్రాప్ వస్తుంది. క్రమ వాడికి చిన్నప్పటి నుంచి వీడు గుండిచ్చి కొట్టించిన తర్వాత జుట్టు వస్తుంది, ఆ జుట్టు మళ్ళీ అదే క్రమంలో వస్తుంది. ఎలా వస్తుందంటే
దానికి రోజు మాస్టర్ గారు అన్నారు, నువ్వు ఫోటో చూపెట్టి నీది ఓ జుట్ట ఇదిగో అంతకుముందు ఈ మోడల్లో ఉండేది, మళ్ళీ అలా వంగు ఇట్రా ఇటువో మనం చెబుతున్నావా అన్నారు. అది ఎట్లయితే వస్తుందో అట్లాగే పూర్వజన్మ సంస్కారాలుగా నీవేమున్నాయో అవే వస్తాయి, ఎక్కడికి పోవు. కాబట్టి ఒకే ఇంట్లో మాస్టర్ గారు కదా, ఒకే ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలు ఒకే రకంగా ఎందుకు లేరు? వీడి అలవాట్లు వాడి అలవాట్లు ఒకటే రకంగా అవ్వాలని ఏం లేదట.